Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply my needs according to His riches and glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me.
క్రీస్తునందు ప్రియ శుభవార్త ప్రేక్షకులకు Jehovah Jireh Ministries సమర్పించు the providers time అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. The providers time అనే ఈ కార్యక్రమంలో మీరు వ్రాస్తున్న ఉత్తరాలను బట్టి, చేస్తున్న వేల కొలది ఫోన్ కాల్స్ని బట్టి మేము ఎంతగానో ఆదరింపబడుచున్నాము. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు చూసి మీ ఆత్మీయ జీవితాల్ని సరిచేసుకోగలరని మేము ఆశిస్తున్నాము.
ఈ రోజున చాలామంది పిల్లలు మాట వినట్లేదు, పిల్లలు కంట్రోల్డ్గా ఉండట్లేదు, పిల్లలు సరిగ్గా లేరు, పిల్లలతో ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి అని చెప్పి రకరకాల మంది చెప్తూ ఉంటారు. అయితే today I'm going to ask you one question, are you really good parents? మీరు మంచి పేరెంట్స్ అని మీరు అనుకుంటున్నారా? మేము మంచి తల్లిదండ్రులు అని చెప్పుకోగలిగే దమ్ము మనకు ఉండాలి. మన పిల్లలు బాగుండాలి అంటే మనం మంచి పేరెంట్స్ అయ్యి ఉండాలి. ఎక్కడో మనం మంచి పేరెంట్స్ అయినా మన పిల్లలు బాగలేని సందర్భాలు ఎక్కడో ఒకటి వస్తుంది. నేను I'm talking about ninety percent. ఒక పది శాతం మంచి పేరెంట్స్ ఉంటే కూడా పనికి మాలిన పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. సో నేను ఆ పది పర్సెంట్ గురించి మాట్లాడట్లే, I'm talking about this ninety percent. ఈ రోజున భాగంలోకి వెళ్ళక ముందు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాలం మందు ప్రభా నీ పాదాల దగ్గరికి వస్తున్నా. మంచి పేరెంట్స్గా మేము ఉండాలంటే ప్రభా ఎట్లా ఉండాలో ప్రభా మీరు నాతో మాట్లాడిన విధానాన్ని ప్రభా నీ వాక్య భాగాన్ని వెత్తబోతున్నటువంటి నా పెదవుల్ని తాకి, నా నాలుకను తాకి, నన్ను మీ పరిశుద్ధమైన అగ్నితో దహించి మాటలు నావిగా కాక మీవిగా, మీ నోటి కేవలం ఒక బోరగా మాత్రమే వాడుకోమని, వినగల చెవులను, గ్రహించగల మనసులను, అర్థం చేసుకోవాలన్న హృదయాలను యేసునామంలో రిలీజ్ చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనడి. How a parent should be. ఎట్లాగ ఒక తండ్రి ఒక తల్లి ఎట్లా ఉండాలో దేవుడు ఇస్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. అక్కడ తల్లిదండ్రులను ఇవ్వట్లేదు, ఒక క్రిస్టియన్ ఎట్లుంటానో ఉంటే అప్పుడు మిగతావన్నీ వచ్చేస్తాయి. చాలాసార్లు అంటారు కదా, ఒక అబ్బాయి కాస్త రా ఒక మూర్ఖంగా ఉన్నాడు అనుకో, వీడికంతా వాళ్ళ నాన్న కోపమే దిగి దిగిపోయిందండి అని వాళ్ళ నానమ్మ మురుసుకుంటూ చెప్పేస్తుంది. ఒకవేళ బాగా ఒక అమ్మాయి సోమరిపోతుగా ఉందనుకో, పని చేయకుండా ఎప్పుడు చూసినా భర్తకి టైంకి వండి పెట్టకుండా ఉందనుకో, అయితే వెనకాల ఎవరో ఒక పుట్టిన కూతురు కూడా అట్లాగే తయారైందనుకో, అప్పుడేమంటారు? వాళ్ళ అమ్మ వండి పెట్టిందా ఏంటి ఈ అమ్మాయి వండి పెట్టడానికి? వాళ్ళ అమ్మ పెట్టలేదు, ఈ అమ్మాయి పెట్టదు. సింపుల్గా దీని వెనక ఉన్న ఉద్దేశం ఏంటయ్యా అంటే, దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళు, దేవుని ఏర్పాట్లో ఉన్న వాళ్ళు ఎట్లా ఉండాలంటే, ఫస్ట్ మొట్టమొదటిది మొట్టమొదటిది ఏంటి? పరిశుద్ధులు. అన్క్లీన్గా కాదు, తప్పులు చేస్తా కాదు, అడ్డదిడ్డంగా కాదు, ఇష్టం వచ్చినట్లు కాదు, పరిశుద్ధంగా ఉండాలి. Number one first quality. అట్లాగే పరిశుద్ధులుగా ఉండి ప్రియులైన వారికి తగినట్లుగా జాలిగల మనస్సు కలిగి ఉండాలి. తిక్క తిన్న కుదిరింది, మంచిగా అయింది. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము. ఇందులో కోపం అనే పదం ఎక్కడన్నా ఉందా? పేరెంట్స్ ఎట్లా ఉండాలో ఫస్ట్ క్వాలిటీ దేవుడు స్పష్టంగా చూస్తున్నాడు. ఎందుకయ్యా అంటే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే అసలు మనం కైండ్ హార్టెడ్గా ఉండాలి, జాలి కలిగినటువంటి మనస్సు కలిగి ఉండాలి. జాలి కలిగిన మనస్సు అంటే ఏంటంటే క్రియల్లో మనం చూపించే ప్రేమే జాలి గల మనస్సు. జాలే లేనివాడు దేవుడి జాలి ఎట్లా పొందుతాడండి అసలు? కష్టం కదా. అందుకనే ఏమంటారంటే ఇక్కడ మత్తయి సువార్తలో ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట రాసింది చూడండి ఒకసారి. మీరు మనుష్యులు మీకేమి చేయవలనని కోరుదురే అలాగే వారికి చేయుడే. దేవుడు మనకి మనుషుల దగ్గర నుంచి ప్రేమ కావాలి, బాస్ దగ్గర నుంచి అప్రైజల్ కావాలి, లేకపోతే హస్బెండో వైఫో బాగా చూసుకోవాలి, అన్నీ చేసి పెట్టాలి, మన పిల్లలు మనల్ని బాగా చూసుకోవాలి, ఇవన్నీ చేయాలి. మనం మాత్రం సరిగ్గా ఉండం. ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం ఇవన్నీ కూడా? రేపు తంతారు. మనం గనక సరిగ్గా చేయకపోతే నెక్స్ట్ మనకుంటుంది. ఎందుకంటే ఏ కొలతతో కొలిస్తే ఆ కొలతతో కొలవబడతాం. నేను చెప్తున్నా, సరిగ్గా ఉండి చేశారనుకో, తల్లి మాట వినకుండా తండ్రిని అపహసించు వాని కన్నులు లోయ కాకులు పీకును. అయితే ఇక్కడ క్లియర్గా చెప్తుంది ఏంటంటే, మనుషుల దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం చెయ్యాలి ముందు. మనం చేయకుండా ఉండి ఎక్స్పెక్ట్ చేస్తే కుదరదు. అందుకనే ఏమంటారంటే, దేవుని దగ్గర నుంచి మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీ పరమ తండ్రి దగ్గర నుంచి మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు మీ పిల్లలతో అట్లా ఉండాలి. Number one. Number two, వాళ్ళని ఎట్లాగా డీల్ చేయాలంటే, పిల్లల్ని డీల్ చేసేటప్పుడు ఏ పోరా ఏం విసిగిస్తున్నావు, చాలాసార్లు ఇట్లాంటి పిల్లలు చాలా అంటే సున్నితంగా ఉంటారు. ఎవరికి చెప్పుకుంటారండి మనకు కాకపోతే ఎవరికి చెప్పుకోరు కదా, వచ్చేదో చెప్తా ఉంటారు, చాలా ముఖ్యమైనవి చెప్తా ఉంటారు. పిల్లల్ని పేరెంట్స్ హ్యాండ్లింగ్లో బాగా కొడతారండి. కొట్టడం తప్పని నేను అనను, అవసరం లేకపోయినా కొట్టడం కొట్టడం తప్పని నేను అన్ను. బెత్తం ఉపయోగించకపోతే మన మాట వినరు, మళ్ళీ అది మళ్ళీ బాధే. కొట్టాలి కానీ అవసరానికి తగ్గట్టుగా చాలు, నథింగ్ మోర్ దాన్ that. అవసరం లేకపోయినా కొట్టడం. పిల్లల్ని చాలామంది తండ్రులకి పిల్లలు బాధ చెప్పుకోలేరు. మా అమ్మకి చెప్తానులే సరిపోద్ది, ఎందుకు మీరు వింటే కదా వాళ్ళు చెప్పడానికి. ఎంతసేపు అమ్మ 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 అంటే మరి మీరెక్కడా, మిమ్మల్ని ఏం చేస్తారు? పిల్లలు వచ్చి ఫాదర్కి చెప్పుకోలేకపోతే ఎందుకండి తండ్రి ఇంకా మా అమ్మ ఉంది కదా మా అమ్మకి చెప్పుకుంటాను. ఎందుకు మీ పిల్లలకి నా అవసరం వచ్చిందో తెలుసా? మీ ప్రేమ సరిపోవట్లేదు కాబట్టి, సింపుల్. కాబట్టి పిల్లల్ని హ్యాండిల్ చేసేటప్పుడు సున్నితంగా హ్యాండిల్ చేయండి. పిల్లలు కనీసం మాట్లాడు, మన దగ్గర ఫ్రీగా చెప్పుకోలేకపోతే ఎవరి దగ్గర చెప్పుకుంటారు? ఏదొచ్చినా కొడుకు తల్లి దగ్గర ఎంతకాలం చెప్తాడు, ఎన్నేళ్ళు చెప్తాడు? ఏ అవసరం వచ్చినా వచ్చి చెప్పుకోగలగాలి కదా తండ్రికి. సో మొట్టమొదటిది సున్నితంగా వాళ్ళని డీల్ చేసి నేర్చుకోండి. రెండవది వాళ్ళని సరిగ్గా గైడ్ చేయండి. Guide them in a right way. చాలాసార్లు మన ఆశయాలు, ఆ కోరికలు, వాంఛలు అన్నీ పిల్లలు నెత్తిన పెట్టి రుద్దేస్తారు. రుద్దేసిన తర్వాత ఆ బాధ ఏంటో పిల్లలు పడతారు. తర్వాత నిజంగా వాళ్ళు ఒక్కసారి వాళ్ళ కోరికే ఉండదు, మన ఇష్టమే వాళ్ళ మీద పనిచేస్తూ ఉంటుంది. మన అంటే వాళ్ళకి మంచి చెడు చెప్పడం వరకు ఓకే, కాదనట్లేదు. చాలాసార్లు మనం సరిగ్గా గైడ్ చేయకపోవడం వల్ల ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం వల్ల ఇది హాఫ్ బ్రెయినే, వాళ్ళు హాఫ్ బ్రెయినే, కాబట్టి రెండు హాఫ్ బ్రెయిన్లు కలిసి పనికి మాలిన సలహాలు చెప్తాయి. ఫ్రెండ్స్ దగ్గర సలహాలు తీసుకోబాకండి ఎప్పుడు కూడా. మీకే రాంది వాళ్ళకేమొచ్చు, వాళ్ళు ఏమన్నా మీకన్నా పెద్దోళ్ళు ఏంటి, ఎక్స్పీరియన్స్ చూసుంటారా? లేదు కదా. ఫ్రెండ్స్ దగ్గర సలహాలు తీసుకుంటారు. పేరెంట్స్ ఆ ఫ్రీడమ్ ఇవ్వండి. సో దానివల్ల చాలాసార్లు పిల్లలకి ఆ ఫ్రీడమ్ ఇవ్వకపోవటం, వాళ్ళ ఇష్టాలకి ఛాన్స్ ఇవ్వకపోవడం అనేది మనం చూస్తూ ఉంటుంది. అందుకనే దేవుడు ఒక మాట చెప్తారు, వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేయాలి. సామెతలు పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో కనుక మనం చూసినట్లయితే, నీతిమంతుని నోరు జ్ఞానోపదేశము పలుకును. జ్ఞానాన్ని ఉపదేశించేవాడు జ్ఞానోపదేశకుడు. ఆ జ్ఞానం ఏంటో ముందు మనకు వచ్చి ఉండాలి. తండ్రికి సరైనటువంటి జ్ఞానం ఉంటేనే కొడుకుని సరిగ్గా పెంచగలుగుతాడు. తండ్రే బుద్ధిహీనుడైతే కొడుకునేం పెంచుతాడు?
నీతిమంతుని నోరు జ్ఞానోపదేశం పలుకుద్దంట. అందుకనే ఎట్లాగా అవుతా ఉన్నాయని చాలాసార్లు తల్లులు తండ్రులు కూడా పిల్లల్ని కర్స్ చేస్తారు. నువ్వు వట్టి దరిద్రుడివిరా, చి కుక్క చావు చస్తావురా, కోపం వస్తే నోరు కంట్రోల్ పోద్ది, మా నాన్న నన్ను భయంకరంగా తిడతాడు అని చెప్పేవాళ్ళు నాకు చాలామంది తెలుసు. నువ్వు కుక్క చావు చస్తావురా, నీ బతుకు కుక్కలు చింపిన విస్తరవుద్దే అని అమ్మలు తిడతారు. అంటే ఆ అమ్మాయి బతుకు కుక్కలు చింపిన విస్తరవుద్దే, మీ బతుకేమవుద్దో? మీరేమో హ్యాపీగా ఉంటారా ఇట్లాంటి తిట్లు తిడితే? ఇట్లాంటి పనికి మాలిన తిట్లు, నోరు ఉంది కదా అని ఇట్లాంటి తిట్లు చాలా వినిపిస్తా కనిపిస్తూ ఉంటాయి. దీని వెనకున్న కారణం ఏంటయ్యా అంటే మన నోటి మీద మనకి కంట్రోలు లేకపోవటమే. ఆశీర్వాదమునే నీవు పలకడానికి పిలువపడ్డావు కానీ శాపానికి కాదు. కర్స్ చేయాల్సింది మీరు కొన్ని ఉంటాయి, వాటిని కర్స్ చేయండి. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పిల్లల్ని సెల్ఫ్ ఇంపోజ్డ్ కర్సెస్ ఇవే. మనం మాట్లాడిన నెగిటివ్గా మాట్లాడిన ప్రతి మాట వాళ్ళ జీవితంలో నిజమై కూర్చుంటుంది. ఆ తర్వాత జీవితాంతం వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, వాళ్ళతో పాటు మనం కూడా ఏడవలసిన పరిస్థితి వస్తుంది. అందుకే ముందుగా జాగ్రత్తగా ఉండటం, వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేయగలటం. ఆ తర్వాత మూడవది ఏంటయ్యా అంటే బిజీ షెడ్యూల్. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే పేరెంట్స్కి సానుకూలంగా వినేటటువంటి అలవాటు ఉండదు. అవతల వాళ్ళు చెప్పుకుంటా ఉంటే మీరు ఒకసారి గమనించండి, వచ్చి డాడీ నేను అస్సలు చదవలేకపోతున్నాను, నా వల్ల కాదన్నాడు అనుకో, లేకపోతే నాకు ఇది ఒక పెద్ద సమస్య వచ్చింది అన్నాడు అనుకో, అది మనకి ఎట్లా కనిపిస్తుంది? చాలా ప్రొఫెసర్కి వచ్చి ఏబిసిడీలు కష్టంగా ఉన్నాయంటే ఏముంటుంది, అరే ఇది పెద్ద సంగతి అంటరా, నేను రాసిస్తా పడే అని చెప్పి చెప్తారు. ఎందుకు? మనం ఆ ఏజ్కి వెళ్ళాం కాబట్టి. చిన్నప్పుడు ఒకవేళ కొంచెం గొంతు మారి మీసాలు వస్తున్నాయి అనుకో, వస్తూ ఉంటే అబ్బాయిలు పాప ఇదేంటి నాకు ఇట్లా డిఫరెంట్గా కనిపిస్తుంది, ఇట్లా గొంతేంటి ఇట్లా అయిపోతుంది అని అప్పుడు మనం చాలా పెద్ద సీన్ చేసి ఉంటాం. కానీ ఇప్పుడు మాత్రం అది this not a big issue boss, చాలా లైట్ తీసుకుంటాం. అప్పుడు మనం ఎంత సీన్ చేసాం మనం మర్చిపోతాం. ఒకవేళ మహా అయితే అసలు ఆ సీన్ కూడా మనకు గుర్తుండకపోవచ్చు, సీన్ చేయగలిగే పరిస్థితుల్లో కూడా అంత బ్రెయిన్ ఉండుండకపోవచ్చు. అప్పుడు ఒక చిన్న మొట్ట వస్తే కూడా అబ్బో నా మొహం మీద ఏంటో అసలు అబ్బో చాలా అసహ్యంగా ఉంది అని అన్న అమ్మలు పెద్ద అయిన తర్వాత అమ్మాయి ఇదిగుంటే ఏం కాదులే ఇప్పుడు లైట్ తీసుకో ఏమవుద్ది తగ్గిపోద్ది అని చెప్తారు. వాళ్ళ వయసులో ఉన్నప్పుడు ఎట్లున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు ఆ వయసులో ఉన్నప్పుడు మీరు ఎట్లున్నారో ఒక్కసారి గుర్తు చేసుకొని వాళ్ళ సమస్యలు చెప్పినప్పుడు సానుకూలంగా వినగలిగి ఉండాలి. మీ అమ్మాయి సమస్యో మీ అబ్బాయి సమస్యో మీరే వినకపోతే ఎవరు వింటారండి అసలు? చెప్పుకోగలిగే ఫ్రీడము ఇవ్వాలి, వాళ్ళ సమస్య ఏంటో వినగలగాలి. వినకుండా మనం గడిచిపోతుందిలే పోనీయండ్రా బాబు అంటే అప్పుడు ఇక చేయడానికి ఏం మిగలదు, చెయ్యి దాటిపోయిన పరిస్థితి ఎదురవుద్ది. దీనికి కావాల్సింది ముందు మనము నీతిమత్వంగా మనం నిలబడి ఉండాలి, పరిశుద్ధంగా జాలి కలిగిన హృదయం కలిపి దయార్థ హృదయాలుగా మనం ఉండాలి, సున్నితంగా వాళ్ళని డీల్ చేయగలిగి ఉండాలి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ మనము వినగలిగి ఉండాలి, వాళ్ళని ప్రాపర్గా మనము గైడ్ చేయగలిగి ఉండాలి. అందుకే ఒక మాట చెప్తాడు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో కనుక మనం చూసినట్లయితే, మీకు మీరే బుద్ధిమంతులు అనుకొనవద్దు. మీరేదో ఇప్పుడు మారారులే, దేవుళ్ళలోకి వచ్చారు, బాగానే ఉన్నారు, ఒకప్పుడు ఎట్టున్నారో చూడండి. కాబట్టి పిల్లల్ని కూడా ఆ రోజున దేవుడు మిమ్మల్ని ఎట్లా డీల్ చేశాడో మీరు మీ పిల్లల్ని అట్లా డీల్ చేయగలిగి ఉండాలి. అసలు మీరే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ప్రేమ లేకపోతే అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అసలు పిల్లలకి యూనిటీ? పిల్లలకి ఒక పద్ధతి ఎక్కడి నుంచి వస్తుంది? మనం మనం సరిగ్గా ఉంటేనే వస్తుంది. ఆ తర్వాత విషయానికి వస్తే చాలామంది పేరెంట్స్ ఒక ప్రాబ్లం వస్తే రియాక్ట్ అవుతూ ఉంటారండి. క్రైస్తవులు ఎప్పుడు కూడా రియాక్ట్ అవ్వకూడదు, రెస్పాండ్ అవ్వాలి. రియాక్ట్ అయిపోతారు ఒక్కసారి ఫ్లేర్ అప్ థర్డ్ మన ఒక్క అర్రే ఇంత పెద్ద పని చేసావా నువ్వు, okay cool relax but no Charminar. చాలాసార్లు ఒకసారి బ్లాస్ట్ అయిపోతారు, దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేస్తారు. పిల్లలు ఓకే తప్పు చేశారు సరే, తప్పేదో రైట్ ఏదో చెప్దాం వాళ్ళకి, వాళ్ళకి రాంగ్ రూట్లో ఉన్నారని చెప్దాం, మంచి రూట్ ఏంటో చూపిద్దాం, కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇద్దాం. ఆహా అది కాదు. కాబట్టి ముందు మన లక్షణాలు మనం మెరుగుపరుచుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా పిల్లలు మంచోళ్ళు అవుతారు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఒక మాట చెప్తున్నారు కదా ఇక్కడ, ఈ అరుపులు కేకలు కాకుండా దేవుడు ఒక మాట చెప్తాడు. తీతు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనం, మనము నీతిని అనుసరించి నడిచిన క్రియల మూలకముగా కాదు కానీ తన కనికరము చొప్పున. ఆయన మనల్ని ఈ రోజున రక్షించారంటే మనమేం మంచోళమని కాదు, మీ నీతి నా ముందు మురికి గుడ్డల వంటిది అంటాడు దేవుడు. ఆయన కనికరాన్ని బట్టి మనం ఈ స్థాయిలో ఉన్నాం, మీరైనా నేనైనా ఎవరైనా. కాబట్టి అదే కనికరాన్ని మన పిల్లల పట్ల చూపిస్తున్నామా? అది చాలా ఇంపార్టెంట్. అమ్మో ఈ విషయం చెప్తే మా మమ్మీ చంపేస్తుంది. పిల్లలకి తల్లిదండ్రులు ఫ్రీడమ్ ఇవ్వకపోవటం అనేది. అందుకనే దేవుడు ఇక్కడ ఒకసారి గుర్తు చేస్తున్నాడు, నేను నిన్ను ఎట్లా కనికరించానో నువ్వు కూడా అట్లాగా కనికరించు. కనికరాన్ని చూపించాల్సిన అవసరం ఉంది. అయితే ఇవన్నీ చెప్పా, సున్నితంగా డీల్ చేయండి వాళ్ళతో, వాళ్ళన్నీ చెప్పుకొని వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేయండి, వాళ్ళు చెప్పేది వినండి, కనికరంగా రియాక్ట్ అవ్వద్దు, రెస్పాండ్ అవ్వండి. ఇవన్నీ చెబుతా ఇంకొక మాట చెప్తున్నాను చూడండి ఒకసారి, సామెతలు ఇరవై ఏడు ఆరు, మేలు కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును. ఇది పిల్లలకి చెప్తున్నటువంటి మాట. ఒకవేళ పేరెంట్స్ కొట్టారు అంటే మీరు విరిగిపోతే, మీ కాళ్ళు విరిగిపోతే, మీ తల పగిలిపోతే, లేకపోతే మీరు నాశనం అయిపోతే చూసి సంతోషించాలనుకోవడానికి వాళ్ళు ఏమన్నా శాడిస్ట్లా మీ పేరెంట్సా?
ఎందుకు చేస్తారు? మీరు బాగుపడాలని చేస్తారు. కాబట్టి పిల్లల్ని డీల్ చేసేటప్పుడు స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉండాల్సిన విషయంలో కాంప్రమైజ్ అవ్వద్దు. చర్చికి టైంకి రెడీ అయిపోతుంటే రెండు తన్ని పట్టుకురండి. ప్రార్థన చేయకపోతే తిండి పెట్టబాకండి. సున్నితమే లేని మనిషి సున్నితం చెప్పేశారు, ఇక మేము సున్నితంలోకి వెళ్ళిపోదామని పిల్లలకి ఫ్రీడమ్ ఇచ్చేసి వదిలేబాకండి. అప్పుడు మళ్ళీ మీకే తిప్పలు. స్ట్రెయిట్ ఫార్వర్డ్గా తను చేసిన తప్పు అయితే తప్పు అని చెప్పగలిగే ధైర్యం పేరెంట్స్కి ఉండాలి. చాలామంది పిల్లలకి భయపడే పేరెంట్స్ తెలుసు నాకు. అమ్మో మా వాడు ఫీల్ అవుతాడండి, చాలా బాధపడతాడు. బాధపడితే తర్వాత మీరు బాధపడతారు. ఇప్పుడు లైన్లో పెట్టుకోకపోతే ఎప్పుడు పెడతారు? చాలామంది ఇట్లాంటి పనికి మాలిన ఎక్స్క్యూజెస్ చెప్తా ఉంటారు. అమ్మో మా అబ్బాయి చాలా ఫీల్ అవుతాడండి, అసలు కొడితే మా వాడు భోజనం చేయనండి, రెండు రోజులు మాడితే వాడే దారిలోకి వస్తాడు. మా అమ్మాయి అస్సలు, మా అమ్మాయి కోపం వచ్చేస్తుంది. ఏమవుద్ది కోపం వస్తే? మీకు కోపం రావట్లా, సిగ్గులేదు ఇంకా ఆ అమ్మాయి కోపం రాదు వస్తుందా? మన కంట్రోల్ చేసుకోవడం రాదు, ఆ అమ్మాయి కోపం వస్తుందంట, మూతి పళ్ళు రాలగొట్టేవాళ్ళు లేకపోతారు. చాలాసార్లు ఇట్లాంటి లీనియన్స్ అసలు సరిగ్గా పెంచని పేరెంట్స్ అంటేనే నాకు చాలా చికాకు. అసలు ఒక పద్ధతి ఉండదు, పాడు ఉండదు, పిల్లల్ని ఒక లైన్లోనే పెంచరు. వాళ్ళకి అసలు రెస్పెక్ట్ ఇవ్వడం తెలీదు, ఒక అసలు ఏది ఏ విషయంలో రాదు. దానికి కారణం ఏంటంటే లీనియన్స్. చాలా ప్రేమ ఎక్కువైపోయి కుమ్మరించబడతా ఉంటుంది. I love you so much నాన్న, after that they'll kill you నాన్న, చంపుతారు మిమ్మల్ని నెక్స్ట్. అంత ప్రేమ ఎక్కువైపోతే ఓవర్ స్పీడ్ వస్తే షుగర్ ఎట్ట వస్తుందో, వీళ్ళ మీద ప్రేమ ఎక్కువైపోతే మనకి నెక్స్ట్ పోగాలని దాపురిస్తుంది. ప్రేమలు ఎక్కువేమొద్దు, వంచాల్సిన దగ్గర దేవుని దగ్గర వంచండి, పేరెంట్స్ పట్ల వినయ విధేయతల దగ్గర వంచండి, దాని దగ్గర ఏం కాంప్రమైజ్ వద్దు. పిల్లలకి ఫ్రీడమ్ ఎట్లా ఇయ్యాలో కంట్రోల్లో పెట్టాల్సిన దగ్గర అట్లాగే కంట్రోల్లో పెట్టాలి. ఇప్పుడు కంట్రోల్లో పెట్టకపోతే తర్వాత కంట్రోల్ తప్పిపోతారు, అప్పుడు ఊరుకోలేదు. తండ్రి కూర్చొని శుభ్రంగా చక్కగా కూర్చొని సినిమాలు చూస్తూ ఉంటాడు, కొడుకు చూస్తూ ఉంటాడు. అక్క ఏం చేయమంటారు అక్క, మా వాడు టీవీ వదలట్లేదు అక్క. నువ్వు మారయ్యా ముందని చెప్పాను నేను. నువ్వు మారు, నువ్వు మాను, తర్వాత చెప్పు వాడి సంగతి నాకు. ఆ కంట్రోల్ మీరు ఇప్పుడు నుంచి పెట్టుకోపోతే తర్వాత మళ్ళీ జీవితాంతం బాధపడతారు. అందులో చూసి ఏం నేర్చుకుంటారండి మనోళ్ళు? అక్కడ ఎవడో హీరో ఉంటాడు, ఇక్కడ ఎవరో హీరోయిన్ ఉంటుంది. వీడు ఇక్కడ ఒక అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ ఊహించుకుంటాడు, లేకపోతే ఆ అమ్మాయి వచ్చి ఆ అబ్బాయిని ఊహించుకుంటుంది. ఇదే కదా పని, ఇక వేరే ఏమైనా ఉందా? అయితే డబుల్ మీనింగ్లు నేర్చుకుంటారు, గొప్ప గొప్ప డైలాగులు నేర్చుకుంటారు. చాలాసార్లు పిల్లలకి పేరెంట్స్ దగ్గర కూర్చోబెట్టి నేర్పించి ఈ నేర్పిస్తారు. స్ట్రైట్ ఫార్వర్డ్ దగ్గర ఉన్న దగ్గర మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు. ఇప్పుడు వంచకపోతే తర్వాత వంగరు. ఈ రోజున నేను సరిగ్గా ఉన్నానంటే మా అమ్మ పెంచిన పెంపకమే. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లల్ని కంట్రోల్లో పెడుతున్నారనే దగ్గర తల్లి తండ్రి నీతిపరులుగా ఉంటే పిల్లల్ని కంట్రోల్గా పెడతారు. ఒకవేళ తల్లి తండ్రి సరిగ్గా ఉండకపోతే తల్లి బాగా నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తుంది అనుకో, పిల్లకి ఏమొస్తాయి? తల్లి ఒకవేళ పీజీ చేస్తే అబద్ధాల్లో పిల్ల పిహెచ్డి చేస్తుంది. తండ్రి ఒకవేళ ఎప్పుడన్నా సంవత్సరానికి ఒక్కసారి తాగుతున్నాడు అనుకున్నాం, మనోడు చైన్ స్మోకర్ అయిపోతాడు, రెగ్యులర్ డ్రింకర్ అవుతాడు. మిమ్మల్ని బట్టే మీ పిల్లలు ఉంటారు. నేను చెప్తుంది నైంటీ పర్సెంట్, మిగతా వాళ్ళు ఎవరు హర్ట్ అవ్వద్దు. తర్వాత పాయింట్ ఏంటయ్యా అంటే భార్యాభర్తలు ప్రేమగా ఉండటం చాలా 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 ఇంపార్టెంట్. మా ఇంట్లో మా అమ్మ నాన్న అస్సలు పడదండి. మా అమ్మ ఎప్పుడూ మా నానమ్మని మా అత్తల్ని తిడతానే ఉంటుంది. వాళ్ళ ఇంటికి వస్తే చూడనే చూడదు. ఏంటో అక్క నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మా నాన్న తాగొచ్చి మా అమ్మని రెగ్యులర్గా కొడతాడు, ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు. భార్య భర్తల మధ్య రిలేషన్షిప్ సక్రమంగా ఉంటే పిల్లలు చెడిపోరు. నేను రాసిస్తా. డిస్టర్బ్డ్ ఫ్యామిలీస్లోంచి వచ్చిన ప్రతి పిల్లల వెనకున్న బాధ ఎంతమంది వందల మందిని కౌన్సిల్ చేశాను నేను ఈ విషయాల్లో. ఎంతమంది ఏడ్చుకుంటా వాళ్ళు తిట్టినప్పుడు, వాళ్ళు కొట్టుకుంటున్నప్పుడు, వాళ్ళు ఏడ్చుకుంటున్నప్పుడు ఎంతమంది పిల్లలు ఎంతగా నలిగిపోతారో. మీ పిల్లలు సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చాలాసార్లు భార్యాభర్తల మధ్య వాళ్ళకున్న సమస్యల్ని బట్టి వాళ్ళు ప్రేమగా లేకపోవటం, ఎడమొహాలు పెడమొహాలు ఉండటం, విసురులు కసురులు ఉండటం వల్ల పిల్లలు నలిగిపోతారు. వాళ్ళ జీవితం అంతా డిస్టర్బ్ అయిపోద్ది. దీని వెనకున్న కారణం ఏంటంటే భార్య పట్ల భర్త పట్ల ఒకళ్ళకి ఒకళ్ళకి ఏమి లేదు, ప్రేమ లేదు. ప్రేమ లేకుండా పోద్ది. నిజంగా భార్యని ప్రేమించినోడే గనక ఉంటే, భార్యని ప్రేమించినోడే ఏకశరీరులుగా ఉన్న భార్యని ప్రేమించి తనని అవమానించి అనుమానించి బాధలు పెట్టేవాడు అసలు భర్త ఎట్లా అవుతాడని భార్యనే క్షమించలేకపోతే దేవుడు ఎట్లా క్షమిస్తాడు? భార్య తప్పే అనుకుందాం, కరెక్ట్ కాదే అనుకుందాం, సరిగ్గా లేదనే అనుకుందాం, భార్యనే ప్రేమించకపోతే ఎట్లాగా ఇంకా దేవుడు ఎందుకు ప్రేమిస్తాడు మనల్ని? భర్త ఉన్నాడు, సరిగ్గా లేడు, కొంచెం కోపిష్టిగా ఉన్నాడు, ఇబ్బందిగా ఉన్నాడు, అడ్జస్ట్ అయ్యి సర్దుకోకపోతే మన పట్ల దేవుడి కార్యాలు ఎట్లా పొందుతాం? అవుతాయి, డిస్టర్బెన్స్ వస్తాయి. కానీ పిల్లల ముందు దయచేసి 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 మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్న, పిల్లల లైఫ్స్ పాడు చేయొద్దండి. మీ గొడవలు, మీ డిస్టర్బెన్సెస్, మీ ప్రేమ లేని తత్వం పిల్లల ఫ్యూచర్ అంతా నాశనం చేస్తుంది. ఎంతమంది పిల్లల్ని నేను కౌన్సిల్ చేశానో నాకు తెలుసు ఆ పిల్లలు పడే బాధ ఏంటో. మీ ముందు బాగా నవ్వుతా మాట్లాడే పిల్లలు నా దగ్గరకు వచ్చి గుండెలు పగిడేలాగా ఎంత ఏడుస్తారో నాకు తెలుసు. ఎంత బాగా అసలు ఏమి మీకు ఆ మాత్రం డిఫరెన్స్ తెలియకుండా పిల్లలు ఇక్కడికి వచ్చి శోక శోకాలతో ఎంత బాధపడుతున్నారో మీకు తెలియట్లేదు. వాళ్ళ మనసులు ఎంత నొచ్చుకుంటున్నాయో మీకు తెలియట్లేదు. మా పిల్లల్ని ఏ మా వాడు అసలు ఏం పట్టించుకోడు, వాడే అన్ని పట్టించుకుంటాడు.
మా అమ్మాయికి అంత తెలివి లేదు, మొత్తం గమనిస్తుంది. ఏమీ తెలియదు అనుకుంటున్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు ఎంత నలగొట్టబడుతున్నారో మీకు తెలియదు అంతే. దానివల్ల రేపు వాళ్ళ ఫ్యూచర్ అంతా బాధ, నలిగిపోతున్న జీవితంతో సరిగ్గా చదవలేక, ప్రశాంతత లేక, ఇంట్లో ఫ్రీడమ్ లేక యవనస్తులైన బిడ్డలు ఎంత స్క్వీజ్ అయిపోతున్నారో మీకు తెలుసా? ఈ రోజు వరకు ఉన్న లిస్ట్ అందరూ ఏడ్చిన ఏడుపులు నా కళ్ళ ముందు ఇంకా మెదులుతూనే ఉంటాయి. పిల్లల్ని మనం కన్నాం, వాళ్ళ వాళ్ళే జీవితంగా బ్రతుకుతున్నాం. చిన్న చిన్న దానికి కంపేర్ చేస్తారు. ఒకవేళ మనకున్న ఇద్దరు ముగ్గురు పిల్లల్లో ఒకళ్ళు ది బెస్ట్గా ఉండొచ్చు, ఒకళ్ళు కాకపోవచ్చు. కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేస్తా వాళ్ళని మాట్లాడుతూ ఉన్నప్పుడు మా మమ్మీకి మా చెల్లంటేనే ప్రేమ అంటే చిన్న చిన్న పిల్లలు చెప్పారు నాకు, నా మీద ఇష్టమే లేదు, మా మమ్మీ డాడీ ఎప్పుడు చెల్లికే సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే చెల్లికి చాలా టాలెంట్స్ ఉన్నాయి కాబట్టి. కంపారిజన్ చేసుకొని బాధపడతారు. చాలామంది పిల్లలు ఇట్లా నలిగిపోవడం చూస్తూ ఉన్నా. దీని అంతటికి ఉన్న కారణం భార్య భర్తల మధ్య అండర్స్టాండింగ్ లేకపోవటం. అమ్మ కొడుతుంది అనుకోండి, అర్జెంటుగా ఫాదర్ వచ్చేస్తాడు అర్జెంటుగా, ఏయ్ నువ్వేంటి అసలు నా కూతుర్ని చంపేసినట్టున్నావు, ఎందుకు కొడుతున్నావు, కూతురు కాదేంటి? చాలాసార్లు తల్లి కొడుతుంటే తండ్రులు అడ్డం వెళ్తారు, తండ్రులు గద్దిస్తుంటే తల్లులు వచ్చి ఆ మీరు ఊరుకోండి, తప్పుంటే సరే. ఈ రకంగా చాలాసార్లు ఈ ఈ ఎప్పుడు వస్తుంది ఇది? వన్నెస్ లేకపోవడం, ఏకత్వం లేకపోవడం. మీకు మీకే అండర్స్టాండింగ్ లేదు, మీరేం పెంచుతారు పిల్లల్ని? అసలు అండర్స్టాండింగ్ లేని వాళ్ళు పిల్లల్ని ఎందుకు కంటాం అసలు అనవసరం కదా. పిల్లల్ని కంటే మీ ఇద్దరు ముందు సర్దుకోవాలి, తర్వాత పిల్లల్ని పెంచడం మొదలు పెట్టాలి. ఒకవేళ నేను చెప్తున్న ఎక్స్క్లూజివ్ కేసెస్, అవతల ఏ దుర్మార్గుడో దుష్టుడో నీచుడో దౌర్భాగ్యుడో ఇక్కడ ఇల్లు ఒళ్ళు పట్టని గైరాధికైనట్టు ఉంటే మనం ఏం చేయలేము. అందుకని భార్యాభర్తల మధ్య ప్రేమ చాలా ఇంపార్టెంట్. మీరంత ప్రేమ ప్రేమగా ఉండండి, పూసుకోబాకండి దయచేసి. లిమిట్స్లో ఉండాలి, ప్రేమ ఉండాలి. మాటల్లో ప్రేమ చాలు, క్రియలేం అక్కర్లా. మీరు మంచి క్రైస్తవ బిడ్డలుగా ఉండి మీరు చూపించండి. అన్నిటికన్నా you should be a role model to your child. మా నాన్నలాగా నేను ఉండాలని మీ కొడుకు అనుకోవాలి, మా అమ్మలాగా నేను ఉండాలని మీ కూతురు అనుకోవాలి. మీరు మీ పిల్లలకి రోల్ మోడల్స్గా ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనంలో కనుక మనం చూసినట్లయితే, మనము సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చెందిన వారి ఎడలను మేలు చేయుదము. ఎట్లాగా? విశ్వాస గృహానికి చెందిన వాళ్ళు, చర్చ్ యాక్టివిటీస్, అందరి పట్ల మేలు చేయాలి. చాలామంది ఏం గొప్ప మాట చెప్తారంటే, వాళ్ళ అమ్మాయో వాళ్ళ అబ్బాయో చదవరు. చదవపోతే వీళ్ళేమంటారంటే, చదువా సంధ్య పొద్దాక వెళ్ళి చర్చిలోనే ఎక్కడ ఏంటయ్యా పరిస్థితి అంటే, పొద్దాక చర్చికి వెళ్తున్నారు కదా, అందుకని వీళ్ళకి చదువు రాట్లా. వీళ్ళు ముందు ఇంట్లో చదివించండి. చర్చిలో మహా అయితే ఎంతసేపు ఉంటారు మీ పిల్లలు? ఓ గంట రెండు గంటలు మొత్తం మీద, వారం మొత్తం మీద ఒక రెండు సార్లు ఉంటే ఒక రెండు గంటలు, ఒక రోజు వస్తే ఒక రెండు గంటలు ఉంటారు, లేకపోతే మొత్తం మీద ఫోర్ అవర్స్. అంటే ఈ ఫోర్ అవర్స్లోనే మీ పిల్లలు చదువులు వచ్చేస్తున్నాయా? తెగ పడి పడి చదువుతున్నారు. చదవని వాళ్ళు ఎప్పుడు చదవరు, చదివే వాళ్ళు ఎట్టనే చదువుతారు. చర్చి చదువు పాడు చేయదు, చర్చి చదివిస్తుంది. కానీ మీరు యంగ్స్టర్స్ చెప్తున్నా, మీరు చదవకపోతే దేవుని నామానికి అవమానం. ఎందుకంటే ఒకవేళ ఆ మాట మీ పేరెంట్స్ దగ్గర నుంచి వచ్చిందంటే మీ పేరెంట్స్ ఇమ్మెచ్యూర్గా ఉన్నారని అర్థం. కాబట్టి మీరు వాళ్ళ ముందు మీ దేవుని యొక్క నీతిమత్వాన్ని, మీ దేవుని ఆశీర్వాదాన్ని ప్రూవ్ చేసుకోవడం కోసం రాత్రి పగలు తెలియకుండా బాగా చదివి రిజల్ట్స్తో మాట్లాడండి, నోటితో మాట్లాడబాకండి దయచేసి. నువ్వు పెద్ద చెప్పొచ్చావని అనొద్దు, ఎదురు మాట్లాడద్దు ఎప్పుడు కూడా. నేను అస్సలు టాలరేట్ చేయని విషయం. మీరు చదువుకొని ప్రూవ్ చేయండి. చదువుకో చర్చికి వస్తే పాడైపోతారు, చర్చికి వస్తే ఇది అవుతారు, ఇకెందుకు చర్చి, మీరు కూడా మానేయండి, గోల వదిలిపోద్ది. ఇట్లాంటి మాటలు చాలామంది చెప్తూ ఉంటారు. చర్చికి వస్తే ఇది అవుతుంది, చర్చికి వస్తే అవ్వదు, మనం ఇంట్లో చదివితే మార్కులు వస్తాయి. మొత్తం మీద వారంలో నాలుగు గంటలు, నెలలో ఎన్ని గంటలు? పదహారు గంటల్లో. అంటే ఒక not even a day, ఒక రోజు కూడా ఉండట్లా. అంతలోకి మన వాళ్ళు చదువు పాడైపోద్ది. ఇంట్లో మరి చదివియండి పద పద్దాక పొద్దున్న లేసి ఐదు గంటలకు లేపి, పొద్దున్న ఐదు గంటలకు కాదు ఏడు గంటలకు దాకా కూడా లేపరు. లేపకుండా భార్య వచ్చి లేపుతుంటే పడుకో నాన్న, బాగా పడుకో, మంచిగా పడుకో. డాడీ లవ్ ఇది. ఏళ్ళ మీద నీళ్లు పోస్తే కానీ వాళ్ళు లేవరు. చాలాసార్లు పిల్లల్ని అప్పుడు పడుకోబెట్టి తర్వాత ఇప్పుడు వచ్చినాక అంటాం ఎందుకు? ముందు నుంచి ఉండాలి. మనము రోల్ మోడల్గా ఉండాలంటే ముందు మన స్పిరిచువాలిటీ మనం చెక్ చేసుకోవాలి. ఆమెన్, హల్లెలూయా. నా తండ్రి గొప్ప ప్రార్థనాపరుడు, చాలా గొప్ప విశ్వాసి, మా అమ్మ చాలా నీతిమంతురాలు అని చెప్పుకోగలిగే సాక్ష్యాన్ని మన పిల్లలకు మనం ఇస్తున్నామా? మా అమ్మ ప్రార్థన చేస్తుంది కానీ, మా డాడీ మంచోడే కానీ బాగా మా అమ్మ అబద్ధాలు ఆడుతుంది, మా అమ్మకి వాక్యం బాగా తెలుసు, నోరు తెరిస్తే ఒట్టి అబద్ధాలే మాట్లాడుతుంది. మా నాన్న చాలా మంచోడు, ఎప్పుడు మంచోడే, ఒట్టి శనాదివారాల్లోనే తాగుతాడు కానీ ఎప్పుడు ప్రార్థన చేస్తాడు. ఇది కాదు మన పిల్లలకి మనం ఇచ్చే సాక్ష్యం. మన పిల్లలకి మనం ఇచ్చే సాక్ష్యం విశ్వాస గృహానికి చెందిన వారి పట్ల విశేషంగా మేలు చేయగలిగి ఆయన దగ్గర ప్రార్థనాపూర్వకంగా చేకొని ఎక్కడ కూడా కన్సిస్టెన్సీ ఉండాలి. భక్తిలో భయంలో కన్సిస్టెన్సీ ఉండాలి. ఒకరోజు ప్రేయర్ఫుల్, ఈరోజు బాగా ప్రార్థన చేసిందే మా అమ్మ భలే బాగుంది. భక్తిలో భయంలో దేవుడి దగ్గర ఒక నిలకడైన జీవితాన్ని కలిగి ఉండాలి. మనం నిలకడగా ఉంటే మన పిల్లలు ఆశీర్వదించబడతారు. మనం స్థిరంగా ఉంటే మన పిల్లలు దీవించబడతారు. ఎడ్డమంటే తెడ్డమని ఉంటే మాత్రం మన పిల్లల జీవితాలు మనమే పణంగా పెట్టుకున్న వాళ్ళం అవుతాం.
ఈ ఈ విషయంలో కొన్నిసార్లు అడ్జస్ట్మెంట్లు తప్పవు. ఎందుకంటే ఇద్దరు డిఫరెంట్ మెంటాలిటీస్ ఉన్న వాళ్ళకి పెళ్ళి అవుతుంది కాబట్టి రకరకాల డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటే వాటిని సర్దుకుంటూ సాత్వికంగా కట్టుకుపోయినప్పుడు మన బిడ్డల జీవితాలు సరిగ్గా కట్టబడతాయి. ఆమేన్. ఒకవేళ మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఇక మళ్ళీ మేము ఇంకేం ఉంటామంటే పెద్దోళ్ళు అయిందాక కాదు, మనం బ్రతికున్నంత వరకు కూడా మన పిల్లల జీవితాల పట్ల మనకు బాధ్యత కలిగి ఉన్నవాళ్ళం. ఎంతమంది మేము మంచి పేరెంట్స్గా ఉండాలనుకుంటున్నారో తలలో వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవన్న ప్రభా, మంచి తల్లిదండ్రులుగా, మంచి క్రైస్తవులుగా తండ్రి మేము ఎదుగుటకు సహాయం దయచేయండి. ఈ రోజున ప్రభా ఎంతమంది బిడ్డలైతే ప్రభా మంచి తల్లిదండ్రులుగా ఉంటామని మాట ఇచ్చారో ప్రభా, ఆ మాటని వాళ్ళు నిలబెట్టుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. తండ్రి వాళ్ళు ఎట్లా ఉండాలో మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మీ కాపుదల భద్రత ఇచ్చి మీ దీవెనలో నింపమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, మనమందరం కూడా గొప్ప పేరెంట్స్గా ఆయన సన్నిధిలో నిలబడి అనేక మంది బిడ్డల్ని ఆయన కొరకు తయారు చేయువారిగా, మన బిడ్డల్ని ఆయన కొరకు స్థిరపరచువారిగా నిలబడే వరకు సదాకాలము తోడయునుగాక. ఆమేన్.
My address, Jehovah Jireh Ministries, road number eight, Habsiguda, opposite Bhashyam School, Hyderabad.
మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar.
Double nine four nine five one three seven zero three. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.